Hi friends, welcome back to Rakshitha Creations. మీ పిల్లలు వేరే పిల్లల కంటే తెలివిగా ఉండాలా? అయితే ఇలా చేయండి. పిల్లలు కేవలం ఆరోగ్యంగా బలంగా ఉంటే సరిపోదు, వాళ్ళ బ్రెయిన్ కూడా యాక్టివ్గా ఉండాలి. వాళ్ళు అన్ని విషయాలను క్యాచ్ చేయగలగాలి. దీనికోసం 1 సంవత్సరం తర్వాత పిల్లలకు పాలతో పాటు ఇతర ఆహారాలను కూడా ఇవ్వడం ప్రారంభించాలి. ఎక్కువగా ఆడుకునే పిల్లలకు ఎక్కువ పాలు, బలమైన ఆహార పదార్థాలు అందించాలి. పిల్లల్లో మెదడు అభివృద్ధి చెందాలంటే కొన్ని రకాల ఆహారాలు అందించాలి. అవేంటో ఇప్పుడు మనం చూద్దాం. మనకంటే మన పిల్లల్ని ఎదుటివారు పొగుడుతూ ఉంటే తల్లిదండ్రులకు ఎంతో ఆనందంగా ఉంటుంది. ఇతర పిల్లల కంటే అన్ని విషయాల్లో పిల్లలు ముందుండాలని అందరూ అనుకుంటారు. మరి పిల్లలు తెలివిగా ఉండాలంటే పేరెంట్స్ వాళ్లకు సరైన ఫుడ్ ఇవ్వాలి. పిల్లలకు 2 ఇయర్స్ నుంచే వారికి అన్ని రకాల ధాన్యాలు అందించాలి. వీటిలో పీచు పదార్థాలు, విటమిన్లు, ఖనిజాలు ఉంటాయి. ఇవి పిల్లల మెదడు అభివృద్ధికి ఎంతగానో సహాయపడతాయి. పిల్లలకు ఖచ్చితంగా ఇవ్వాల్సిన ఆహారంలో ఎగ్గు కూడా ఒకటి. ఎగ్గు ప్రతిరోజు ఇవ్వడం వల్ల వారిలో తెలివితేటలు పెరుగుతాయి. మెదడు యాక్టివ్గా అయ్యి అన్ని విషయాలు తెలుసుకోవడానికి ఇది హెల్ప్ చేస్తుంది. ఎగ్గులో ప్రోటీన్స్ అధికంగా ఉంటుంది. అలాగే ఇందులో విటమిన్లు, మినరల్స్ కూడా అధికంగా లభిస్తాయి. అదేవిధంగా ఆకుకూరల్లో ఫోలిక్ యాసిడ్ ఉంటుంది. ఇది పిల్లల మెదడు షార్ప్గా పనిచేసేలా చేస్తుంది. పిల్లలు చురుగ్గా ఉండాలంటే నట్స్ కూడా ఇవ్వాలి. వారు తినకపోయినా ఏదో ఒక రూపంలో ఇచ్చేందుకు ట్రై చేయడం మంచిది. అదేవిధంగా పెరుగు కూడా మెదడు అభివృద్ధికి తోడ్పడుతుంది. ఇది ఆలోచన శక్తిని పెరిగేలా చేస్తుంది. పప్పు ధాన్యాలలో కూడా అనేక పోషకాలు నిండి ఉంటాయి. ఇవి పిల్లలకు జ్ఞాపక శక్తిని పెంచుతాయి. కాబట్టి అన్ని ఆహారాలు పిల్లలు తినేలా చేయాలి. అదేవిధంగా పిల్లలకు చిన్నతనంలోనే మనసులో ఒక సానుకూల దృక్పథాన్ని కలగజేయాలి. పిల్లలు స్కూలుకు వెళ్ళి చదువుకునే దానికంటే ఇంట్లోనే ఎక్కువగా నేర్చుకుంటారు. కొన్ని అలవాట్లు, పద్ధతులు అలవరుచుకునేందుకు ఆ వయస్సే కరెక్టు. పిల్లల కంటే మీరు ముందుగా నిద్రలేవడానికి ప్రయత్నించండి. ఉదయాన్నే నిద్రలేచి ఉదయాన్ని త్వరగా ప్రారంభిస్తే ఇంట్లో గందరగోళ పరిస్థితులు కనపడవు.
పైగా ఇది మీ ఇంట్లో ప్రశాంతమైన వాతావరణాన్ని కలిగిస్తుంది. అలాగే పొద్దున్నే చదివే అలవాటును పిల్లలకు నేర్పించండి. పుస్తకాలు చదవడానికి సమయం కేటాయించండి. లక్ష్యాలను నిర్దేశించుకోండి. ఈ అలవాటు వారిని తెలివైన వారిగా చేస్తుంది. అదేవిధంగా మీ పిల్లలతో మీరు ఆ రోజు చేయబోయే ప్రణాళికల గురించి చర్చించండి. ఇది వారి పనిని సమన్వయం చేసుకోవడానికి, వారితో బాధ్యతాయుతంగా వ్యవహరించడానికి కారణమవుతుంది. ఇది వారి సమయ నిర్వహణ నైపుణ్యాలను పెంపొందించడానికి సహాయపడుతుంది. అదేవిధంగా ఉదయాన్నే మీరు మీ ఫోనును మాత్రం పిల్లలకు అస్సలు ఇవ్వకండి. ఇది వాళ్ళ కాలక్షేపానికి మాత్రమే ఉపయోగపడుతుంది. మీ పిల్లలకు కొన్ని ఇంటి పనులు చేయమని సూచించండి. మీ పిల్లలకు ఉదయాన్నే సమతులాహారం ఇవ్వండి. పండ్లు, తృణధాన్యాలు, ప్రోటీన్ అధికంగా ఉండే ఆహారాన్ని పిల్లలకు మనం అందించాలి. ఆరోగ్యకర ఆహారం తినడం అంటే మీ పిల్లలకు పోషకాహారం ఇవ్వడం. ఇది పిల్లల్లో శారీరక బలాన్ని కలిగించి రోజును సంతోషంగా ఉంచుతుంది. మీకు ఎంత పని ఉన్నప్పటికీ కొంచెం ఓపికగా ఉండండి. కుటుంబ సభ్యులతో బాగా మాట్లాడండి. ప్రతిరోజు ప్రేమతో వ్యవహరించడం నేర్పించండి. అప్పుడు వాళ్ళు బలమైన, గౌరవప్రదమైన సంబంధాలను పెంపొందించుకోవడానికి, సహానుభూతికి విలువ ఇవ్వడానికి సహాయపడుతుంది. అలాగే పిల్లలు మానసికంగా ఎదగడానికి వారి ఆలోచనలు, సామాజిక నైపుణ్యాలు, వారి భావోద్వేగాలు సరైన విధంగా పెంపొందించడం అవసరం. ఈరోజు నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.